శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వివిధ రాసులపై శుక్రగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది, మరి శుక్రుడు ప్రస్తుతం జూలై 31వ తారీఖు నుంచి ఆగస్టు 24 వరకు సింహరాశిలో సంచరించడం జరుగుతుంది. ఆగస్టు 24 నుంచి సెప్టెంబరు 18 వరకు కన్యారాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అయితే కన్యారాశిలో శుక్రుడు నీచ స్థితి పొందడం జరుగుతుంది. అంటే అత్యంత బలహీనమైన స్థితి ఏర్పడుతుంది. సో అలాగే శుక్రుడు సింహరాశి యందు ఉన్నప్పుడు కూడా శత్రుస్థానం అవటం వల్ల ఇంకా బలహీనమవుతూ, ఒక విధంగా చెప్పాలంటే మీకు జూలై 31 నాటికి ఉన్నటువంటి 100% బలం సింహరాశిలోకి ప్రవేశించిన దగ్గర నుంచి కన్యరాశిలోకి ఇంచుమించుగా మనకి సెప్టెంబర్ 18 అంటే తులారాశిలో ప్రవేశించినంత వరకు కూడా శుక్రుడు నెమ్మది నెమ్మదిగా తన యొక్క బలాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. అంటే 100% ఉన్నటువంటి శుక్రుడు జీరో స్థాయికి రావడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ తులారాశిలోకి సెప్టెంబర్ 18 తర్వాత తన స్వక్షేత్రంలోకి చేరడం వల్ల తిరిగి మళ్ళా శుక్రుడు సంపూర్ణ బలాన్ని చేకూర్చుకుంటాడు. అయితే ఎవరి జన్మజాతకంలో అయినా శుక్రుడు యొక్క స్థితి బలాన్ని బట్టే వారి యొక్క వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సుఖ సంతోషాలు, అలాగే ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అతడు సంపాదించిన ధనాన్ని లేదా పెద్దల ద్వారా వచ్చిన స్థిరాస్తుల్ని ఎంతవరకు జాతకుడు దాన్ని అనుభవిస్తాడు, ఆ స్థిరాస్తుల్ని వృద్ధి చేస్తాడా లేదంటే దాన్ని పూర్తిగా నాశనం చేయడం జరుగుతుందా అన్న విషయాన్ని, అలాగే జాతకుడు ఒక మంచి బట్టలు కట్టాలన్నా ఒక వాహనంలో ప్రయాణించాలన్నా కూడా శుక్రుడు చాలా బలంగా ఉండాలి. శుక్రుడు బలంగా ఉన్నవాళ్ళు ఏదన్నా చిన్న ప్రయాణాన్ని కూడా ఫ్లైట్లో ప్రయాణం చేస్తుంటారు, ఖరీదైన కారులో వాళ్ళకి సమకూరుతుంటాయి. అది ప్రభుత్వం అవ్వచ్చు, సొంతం అవ్వచ్చు. శుక్రుడు బలం ఉంటే ఆ విధంగా అవి అనుభవంలోకి రావడం జరుగుతుంది. మరి శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు కేవలం ఆర్డినరీ బస్సుల్లోనో జనరల్ కంపార్ట్మెంట్లోనో ప్రయాణం చేయవలసి ఉంటుంది.
అలాగే శుక్రుడు జాతకంలో ఉన్న బలాన్ని బట్టి జాతకుడికి ఎటువంటి భార్య వస్తుంది, వివాహం తర్వాత భార్య ద్వారా ఎంత అదృష్టం వస్తుంది, అలాగే శుక్రుడితో కలిసి ఉన్న గ్రహాల స్థితిని బట్టి భార్య ఏ విధంగా ఉంటుంది, ఆవిడ యాటిట్యూడ్ ఏ విధంగా ఉంటుంది, ఆవిడ ఎంత పవిత్రంగా ఉంటారు, ఎంత సాంప్రదాయంగా ఉంటారు, ఎటువంటి గౌరవప్రదమైన కుటుంబంలోంచి రావడం జరుగుతుంది, అలాగే వారికి ఏమైనా దోషాలు ఉన్నాయా, సంతాన దోషాలు ఉన్నాయా అన్న విషయం కూడా జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహ స్థితిని బట్టి కలిసి ఉంటుంది. సో ఏదైనా ఒక జాతకుడు జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నా జాతకుడు అందమైన జీవితాన్ని, సౌకర్యవంతమైన జీవితాన్ని అనుభవించాలంటే ఖచ్చితంగా ఆ జాతకుడు శుక్రుడు యొక్క బలం ఉండాలి. అంటే జన్మజాతకంలో శుక్రుడు బలం చాలా బాగుంటే వాడి జీవితాంతం సౌకర్యాలు ఉంటాయి. శుక్రుడు బలహీనంగా ఉంటే వాడు ఎంత ఉన్నా కూడా అనుభవించలేకపోతుంటాడు. ఈ విధంగా శుక్రుడు బలం ఉంటే మరి గోచారరీత్యా శుక్రుడు యొక్క స్థితిని బట్టి, వారి వారి యొక్క రాసులను బట్టి, శుక్రుడు యొక్క బలాన్ని బట్టి కేవలం ఒక వైవాహిక జీవితం, అలాగే ధనం, సంపద, సేవింగ్సు, బంగారు ఆభరణాలు, ఖరీదైన ఏదన్నా ఒక మనిషికి ఒక వస్తువును చూస్తే ఇది మన సొంతమైతే బాగుండు, లేదంటే ఒక మంచి ప్లేస్ చూసినప్పుడు ఆ సినిమాకి వెళ్ళాలనో, ఒక ఫ్లైట్లో జర్నీ చేయాలనో, ఒక మంచి బట్టలు కట్టాలనో, ఇవన్నీ కూడా శుక్రుడి యొక్క బలం ఉంటేనే జాతకుడికి ఇవన్నీ అనుభవంలోకి వస్తాయి. అంటే శుక్రుడు సహజ రాశి చక్రంలో 2, 7 భావాలకు కారణమవుతుంటాడు. అంటే 2 అన్నది ధన సంపద, కుటుంబం, సప్తమం అన్నది కామస్థానం, కోరికల స్థానం. జీవితంలో అసలు మానవ జన్మ ఎత్తడానికే కోరికలు కారణం. ఆ కోరికలు తీరకుండానే జాతకుడు మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తుతూ మళ్ళా కొత్త కోరికలు పెంచుకుంటూ తీర్చుకుంటూ ఉంటాడు. అందుకని శుక్రుడు జాతకంలో అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి గ్రహం. మరి శుక్రుడు దశావతారాల్లో పరశురామ అవతారానికి ప్రతీక అవటం వల్ల విపరీతమైనటువంటి కోపాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సమూలంగా నాశనం చేసే శక్తి కూడా శుక్రగ్రహానికి ఉంటుంది. అలాగే నవగ్రహాల్లో అత్యంత శక్తివంత గ్రహం శుక్రగ్రహం. కేవలం శుక్రునికి మాత్రమే మృత సంజీవిని అనే అద్భుతమైన విద్య తెలిసి, అంటే చనిపోయిన వాళ్ళని బతికించగలిగే శక్తి శుక్రగ్రహానికి ఉంటుంది. సో జాతకుడికి శుక్రబలం ఉంటే మరణస్థానంలో అయినా శుక్రుడు గోచారీత్యా అనుకూల స్థితిలో ఉన్నప్పుడు జాతకుడు మరణాన్ని కూడా పొందలేకపోతుంటాడు. అంటే ఎంత మరణస్థితిలో ఉన్న శుక్రగ్రహం బలం ఉంటే జాతకంలో మళ్ళా మృత్యువు నుంచి తిరిగి కోలుకునే అత్యంత శక్తివంత గ్రహం శుక్రగ్రహం. అటువంటి శుక్రగ్రహం ప్రస్తుతం సింహరాశి అన్నది శత్రురాశి. ఎందుకంటే ఒక గ్రహం ఉచ్చస్థానంలోకి వెళ్తున్నప్పుడు బలాన్ని పొందుతూ ఉంటాడు. అంటే శుక్రుడు మీనరాశిలోకి వెళ్తే బలాన్ని పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది, అది ఉచ్చస్థానం. మరి కన్యారాశిలోకి వచ్చినప్పుడు శుక్రుడు బలహీన స్థితి పొందడం జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ శుక్రుడు జలతత్వ గ్రహం, సింహరాశి అగ్నితత్వ గ్రహం. అందుకని శుక్రుడు ఈ సింహరాశిలో ప్రవేశించినప్పటి నుంచి వ్యక్తిగతంగా ప్రతి జాతకుడికి కూడా ఆర్థిక పరిస్థితి కంపల్సరీగా వాడు దాచుకున్న ధనం, సంపాదించిన ధనం ఆవిరైపోతూ ఉంటుంది, మనం మొత్తం ఖర్చు అయిపోవడం జరుగుతుంటుంది. అలాగే మనీ రిలీజ్ అవ్వడం కూడా కష్టం ఉంటుంది. అంటే ప్రభుత్వం వారు మరి ప్రజలకి సప్లై చేయాలంటే ధనం సకాలంలో చేయలేకపోవడం వల్ల, పెద్ద పెద్ద వారి నుంచి ధనం బయటికి రాకపోవడం వల్ల మనీ రొటేషన్ తగ్గడం, తద్వారా వీళ్ళు ఆర్థిక పరంగా ఎదుర్కోవడం జరుగుతుంది. దాని తర్వాత శుక్రుడు ఆగస్టు 24 తర్వాత కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. కన్యారాశిలో ప్రవేశించడం ఇంకా అక్కడ ఉన్నటువంటి కేతువుతో కలుస్తాడు. ఎప్పుడైతే శుక్రుడు తన శత్రుగ్రహమైనటువంటి కేతుగ్రహాన్ని కలుస్తాడో 100% జాతకుడు మొత్తం తన యొక్క ఆర్థిక పరిస్థితి జీరోకి రావడం జరుగుతుంది. ముఖ్యమైన అవసరాలు కూడా మనీ ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. దానికి అదనంగా మనకి ఆగస్టు 27 నుంచి కుజుడు కూడా మిథున రాశిలోకి వచ్చి చతుర్థ దృష్టితో శుక్రుడిని కేతువుని చూడడం జరుగుతుంటుంది. అంటే రెండు శత్రుగ్రహాలు మన శుక్రుడి మీద వీక్షించడం వల్ల, శుక్రుడు బలహీనం అవటం వల్ల ఇది ఖచ్చితంగా జాతకుడికి ఏ రాశివారైనా ఏ లగ్నం వారైనా వాళ్ళు ఖచ్చితంగా ఆర్థిక పరంగా చాలా స్ట్రగుల్ పడతారు. రెండు, వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కొంటారు. వ్యక్తిగతంగా జాతకులు స్త్రీలై ఉంటే, స్త్రీ జాతకం అంటే ఖచ్చితంగా స్త్రీలకి అనారోగ్య సమస్యలు, అలాగే గైనిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్, నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్, చర్మ వ్యాధులు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్త్రీలు ఇంచుమించుగా మనకి ఇప్పటి నుంచి రాబోయే సెప్టెంబర్ 18 వరకు చాలా విషయాల్లో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. స్వస్తి. అమ్మా, ఎన్ని నిమిషాలు వచ్చింది అబ్బాయి? కుంభరాశి వారికి శుక్రుడు యోగకారకుడు, చతుర్థ భాగ్యాధిపతి, అదృష్టాన్ని కలగజేసే ఏకైక గ్రహం శుక్రగ్రహం ఈ కుంభరాశి వారికి. ఎందుకంటే శుక్రుడు ఇచ్చినంతగా ఈ రాశి వారికి శని కూడా ఇవ్వలేకపోతుంటాడు.
అందువల్ల ఏంటంటే ప్రస్తుతం శుక్రుడు సప్తమ స్థానంలో శత్రుస్థానంలో సంచరిస్తున్నాడు. సో దానివల్ల ముఖ్యంగా వివాహ సంబంధాలు చూస్తున్నవారు, పెళ్ళిళ్ళ కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి చాలా వరకు ఈ రాబోయే సెప్టెంబర్ 18 వరకు నిరాశ తప్పదు. అలాగే వైవాహిక జీవితంలో ఉన్న వాళ్ళకి ఏదో కారణం వల్ల ఏంటంటే జీవిత భాగస్వామితో విభేదాలు లేదా కొంతవరకు ఏదన్నా అనారోగ్య సమస్యలు లాంటివి మీకు వచ్చే అవకాశం ఉంది, మీ యొక్క భార్య కావచ్చు. సో ఈ కారణం వల్ల మీరు ఏదో విధంగా ఈ వైవాహిక జీవితం అనే సంబంధానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇది ఆసరాగా తీసుకొని వేరే వాళ్ళు మీ జీవితంలో ప్రవేశించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ప్రస్తుతం మీ యొక్క గోచార స్థితి, జాతకం చాలా బలహీన స్థితిలో ఉన్నదన్నమాట. ఎవరి నుంచి ఎటువంటి తప్పు జరిగినా దానికి మీరే కారణం అన్న విధంగా ప్రస్తుతం మీ యొక్క జీవితం నడుస్తుంది. ఈ కారణం వల్ల మీరు ఏమాత్రం చిన్న బలహీనతకి లొంగిన ఓవరాల్గా పెద్ద బ్లేమ్ ఎదుర్కోవలసి ఉంటుంది. అది కొన్ని సందర్భాల్లో శాశ్వత ఎడబాటుకు కూడా కారణమయ్యే అవకాశం ఉంది. దానికి అదనంగా మీకు ఆర్థిక పరిస్థితి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. గతంలో మీకు సంపూర్ణమైపోయినటువంటి బాధ్యతలు తిరిగి మళ్ళా మీ మీద పడడం వల్ల అధిక ఆర్థిక భారం మీ మీద పడడం, మళ్ళా కొత్తగా ఈ అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, లేదా ఇతరులు చేసినటువంటి తప్పుకి మీరు బాధ్యతలు అవ్వచ్చు. ఈ విధంగా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అలాగే గృహంలో ఏవైనా విలువైన వస్తువులు పోవడం, ఏదంటే డాక్యుమెంట్స్ లాంటివి ఏమైనా పోవడం కానీ, గృహం సడన్గా ఏదన్నా రిపేర్కో ఇంకొక ఇబ్బందికో గురి అవ్వడం కానీ, లేదంటే ఏదన్నా వాటి మీద మనకేమైనా రుణాలు ఉంటే వాళ్ళు ఈ గృహాన్ని జప్తు చేయడం కానీ, స్వాధీనం చేసుకునే ప్రయత్నం జరగడం కానీ, లేదా మిమ్మల్ని ఆ విధంగా భయపెట్టడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. లేదా మీరు ఎవరికైనా ఖాళీ ప్రోనోటు మీద చెక్కు మీద సంతకం పెట్టి ఇచ్చుంటే వాళ్ళు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం కానీ ఇటువంటి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆర్థిక లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల యొక్క బాధ్యతలు మీ నెత్తి మీద వేసుకునే ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ఇప్పటికే మీరు చాలా మునిగి ఉన్నారు కాబట్టి కొత్త బాధ్యత అంటే మీ యొక్క మొగమాటం వల్ల ఇంకో దానివల్ల తర్వాత చూసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ప్రతిదాన్ని మీరు ఈ సమయంలో ఒప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి సమస్య ముందు ముందు ఇంకా పెద్దదయ్యే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు ఎటువంటి కొత్త బాధ్యతలు మీ మీద వేసుకోవద్దు. అలాగే ముఖ్యంగా షూరిటీ పెట్టడం కానీ స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. జీవిత భాగస్వామి యొక్క ముఖ్యంగా భార్య యొక్క ఆరోగ్యంలో శ్రద్ధ పెట్టుకోవడం మంచిది. అలాగే మీ ఇద్దరి మధ్య ఇతరులు ప్రవేశించకుండా జాగ్రత్త తీసుకోండి. ఎటువంటి రూమర్స్ కానీ అపనిందలు కానీ వచ్చినప్పుడు అది ఖచ్చితంగా నమ్మకూడదు. ఏదన్నా వాస్తవం తెలుసుకొని నడవడం మంచిది. ఏదైనా కొంతవరకు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. స్వస్తి. శుక్రుని యొక్క ఇబ్బందుల నుంచి కష్టాల నుంచి బయటపడాలంటే ముఖ్యంగా మగవారు స్ఫటికమాల ధరించడం అన్నది చాలా అనుకూలిస్తుంది. దీనివల్ల మీరు ఎటువంటి వ్యామోహాలకి లొంగకుండా ఆర్థిక పరంగా స్థిరపడడం, మనసు కంట్రోల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. అందువలన కంపల్సరిగా మరి ఈ సమయంలో మీరు స్ఫటికమాల ధరించడం అన్నది ఉత్తమం. అలాగే ఆర్థిక పరంగా వ్యాపార అభివృద్ధికి గోమతి చక్రాలు ఒక 11 తీసుకొని చక్కగా శుభ్రంగా ఉన్నటువంటివి తీసుకొని ఒక కవర్లో, ప్లాస్టిక్ కవర్లో బయటకు కనబడే విధంగా క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. అలాగే మరి అవకాశం ఉన్నవాళ్ళు మీ ఇంట్లో అవకాశం ఉండి మీకు ఆనవాయితీగా వస్తుంటే చిన్నది ఒక బొటన వేలు ప్రమాణం గలది స్ఫటిక శివలింగం కానీ స్ఫటిక శ్రీచక్రం కానీ వీలైతే రెండు ఒక చోట ఉంచుకొని మరి స్ఫటిక శ్రీచక్రానికి కుంకుమతోనూ పూజ చేయాలి, లేదంటే కుంకుమతో కప్పి ఉంచాలి. స్ఫటిక శివలింగాన్ని ప్రతిరోజు కూడా వీలైనంత వరకు శుభ్రమైనటువంటి వాటర్తో అభిషేకం చేస్తూ, వీలైతే మారేడు దళం అక్కడ ఉంచడం వల్ల 100% మీ యొక్క ఈ శుక్రగ్రహ ఇబ్బందులు తగ్గుతాయి. ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు చిన్నపిల్లల యొక్క, అంటే ముఖ్యంగా అమ్మాయిల యొక్క పుట్టినరోజుకి కానీ, వాళ్ళు వాణి ఫంక్షన్కి కానీ, లేదంటే వారికి వివాహం అవుతున్నప్పుడు మీరు ఆ ఫంక్షన్లో పాలకోవా అక్కడ ఉన్నటువంటి వచ్చిన వారికి పంచిపెట్టడం, లేదా పెద్దగా భోజనాలు చేస్తుంటే పెరుగు, ఆవు పెరుగైనా పెరుగైనా ఒక 5 లీటర్లు, ముఖ్యంగా 6 లీటర్లు పెరుగు ఈ పెళ్ళి జరిగినప్పుడు అక్కడ వాళ్ళకి కామన్గా ఇస్తుంటారు కదా మన ఊర్లో, అలాగే ఇవ్వటం. ఈ విధంగా చేయడం వల్ల ఇంకా చాలా ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నప్పుడు శుక్రవారం కానీ మంగళవారం కానీ సాయంకాల సమయంలో, అంటే సూర్యాస్తమయ సమయంలో మరి ఏదన్నా హనుమాన్ టెంపుల్లో కానీ అమ్మవారి టెంపుల్లో కానీ 6 గులాబీ పువ్వులు వారికి టెంపుల్లో ఇవ్వడం, 6 ప్రదక్షిణలు చేయడం వల్ల కంపల్సరిగా శుక్రుని యొక్క అనుగ్రహానికి పొందుతారు. ముఖ్యంగా స్త్రీలకి ఆరాధించడం అంటే వాళ్ళకి మీ ముఖ్యంగా అక్క చెల్లెలకి విలువైనటువంటి పట్టు వస్త్రాలు బహుకరించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మరి ఇప్పుడు వస్తున్నటువంటి నెల వస్తున్నటువంటి రాఖీ పండగ రోజు మీ ఎవరైతే మీ యొక్క శ్రేయస్సు ఉన్నతి కోరుకుంటారో వారితో రాఖీ కట్టించుకోవడం వల్ల కూడా మీకు శుక్రగ్రహ అనుగ్రహం పొందే అవకాశం ఉంది. స్వస్తి. ఎక్కువ చెప్పాను.